మేడే స్ఫూర్తితో మోదీ కార్మిక వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ రాష్ట్ర నాయకులు రామకృష్ణ పిలుపునిచ్చారు. కార్మికులతో కలిసి ఎర్రజెండా ఎగరవేసి మేడే జయంతిని ఘనంగా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో కొత్త బస్టాండ్ వద్ద నిర్మించిన జెండాను ఆవిష్కరించారు. అంతకుముందు మార్కెట్ యార్డు నుండి ప్రధాన రహదారిపై నినాదాలు చేస్తూ సబ్స్టేషన్ పక్కన నూతనంగా నిర్మించిన స్తూపం వద్ద ఎర్ర జెండాను ఆవిష్కరించారు. సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ మాట్లాడుతూ కార్మిక హక్కుల కోసం, కార్మికుల పనిగంటల తగ్గుదల కోసం, కార్మిక వేతనాల పెంపు కోసం సరైన పనికి సరైన వేతనం సాగిన పోరాటంలో చిందిన ఎర్రని రక్తమే ఈ జెండా. ఎన్నో వందల సంవత్సరాల పోరాడి కొట్లాడి తెచ్చుకున్న ఈ హక్కులను మనం కాపాడుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో Trade Union Centre of India TUCI జిల్లా ప్రధాన కార్యదర్శి R Ramesh, CPIML mass line division నాయకులు ఆర్ దామోదర్, మండల నాయకులు ఎం లింబాద్రి, ఎల్ నరేష్, కిరణ్, తెలంగాణ ప్రజల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు ఆశన్న, మండల కమిటీ అధ్యక్షులు సాయిలు, విలాస్ కృష్ణ, రాజన్న, భోజన్న, వర్షిత్, గంగాధర్, వసంత, కస్తూరి రాజు, జయసులోచన, రాజన్న, లింగం, బాలకిషన్, రాజలింగం తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం దర్పల్లి, జిల్లా నిజామాబాద్.
కనీస వేతనాలకై. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. May Day, May Day, TUCI జిందాబాద్, TUCI జిందాబాద్, TUCI జిందాబాద్. May Day, May Day. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. May Day, May Day, ప్రపంచ మేడే, మేడే. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్, ఈనాడే.
బానిస బతుకుల కంకిత గీతం ఆలపించిన రోజే నేడు, ఆలపించిన రోజే నేడు, ఆలపించిన రోజే నేడు. కష్ట జీవుల ఐక్యత ముందు దోపిడి మూకలు ఓడిన రోజు, దోపిడి మూకలు ఓడిన రోజు, దోపిడి మూకలు ఓడిన రోజు. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎర్రటి రక్తం చిందిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు, ఎరుపు జెండా సృష్టించిన రోజు. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. కార్మిక కర్షక శ్రమ శక్తులకు కొత్త శక్తిని అందించిన రోజు, కొత్త శక్తిని అందించిన రోజు, కొత్త శక్తిని అందించిన రోజు. కార్మిక కర్షక శ్రమ శక్తులకు కొత్త శక్తిని అందించిన రోజు, కొత్త శక్తిని అందించిన రోజు. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. హక్కులన్నీ పోరాటము ద్వారా దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు. హక్కులన్నీ పోరాటము ద్వారా దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు, దక్కుతాయని చాటిన రోజు. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. అమరులాశయము సాధించగా అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు. అమరులాశయము సాధించగా అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు, అరుణ పతాకం ఎగిరిన రోజు. అరుణ పతాకం ఎగిరిన రోజు. నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్, నేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. మేడే మేడే. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన.
వేతనం, రోజుకు 4 గంటల పనిని మాత్రమే, రోజుకు 4 గంటల పనిని మాత్రమే, రోజుకు 4 గంటల పనిని మాత్రమే. మేడే అమరవీరుల ఆశయాన్ని సాధిస్తాం. మేడే అమరవీరుల ఆశయాన్ని, మేడే అమరవీరుల ఆశయాన్ని. జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ మేడే అమర వీరులకు. జిందాబాద్ టీయూసీఐ, జిందాబాద్ టీయూసీఐ, జిందాబాద్ టీయూసీఐ. ప్రపంచ కార్మికులారా, May Day, May Day, May Day. ప్రపంచ కార్మికులారా, జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ మేడే అమర వీరులకు. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. మిత్రులారా, వ్యాప్తంగా ఈరోజు ఎర్ర జెండా పుట్టినరోజు, బానిస బతుకులు వెళ్ళిపోయి కార్మికులకు కూడా హక్కులు వచ్చిన రోజు అనేటటువంటి విషయాన్ని 139వ మేడే సందర్భంగా ఈరోజు దర్పల్లి మండల కేంద్రంలో టీయూసీఐ జెండాని ఆవిష్కరించుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కదిలి వచ్చింది దర్పల్లి మండల కేంద్రం నుంచి అనే విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు సుత్తి కొడవల జెండాని టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి రాష్ట్ర నాయకులు కామ్రేడ్ are Ramesh ను జెండా ఆవిష్కరించవలసిందిగా కోరుతూ ఆహ్వానిస్తా ఉన్నాం. ఇటువంటి మీరు వినాలి. మేడే అనేటటువంటి విషయాన్ని కార్మిక వర్గానికి మొత్తం ఈ సంవత్సరం పొడవుగా మనం ప్రచారం చేయవలసిన పని ఉంది. 139 ఏళ్ల కింద అమెరికాలో, ఈడ కాదు, అమెరికా అంత అభివృద్ధి కావటానికి కారణం ఏమి? కార్మిక వర్గమే కదా. అక్కడ కార్మికులందరూ రోడ్ల మీదకి వచ్చి అక్కడ ఉన్నటువంటి కంపెనీ యజమానులకు వ్యతిరేకంగా, పాలకులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసిండ్రు. 18 గంటల పని దినాలు మేము చేస్తే మా పెళ్ళం పిల్లలు చూసుకుంటలేం, మేము మా పిల్లగాని ముఖం చూసేటటువంటి పరిస్థితి లేదు. మేము పడుకున్నప్పుడే ఎప్పుడో 6 గంటల ముందు వచ్చి పడుకొని మళ్ళీ యంత్రాలు నడిపేటటువంటి కంపెనీలకు పోయే పని వస్తున్నది. ఇట్లా మేము బతకలేము, మేమేమో మిషన్లమా, మనుషులము కాదా అని పెద్ద ఎత్తున పోరాటం చేసి మేము చేస్తేమే 8 గంటల పని. ఏ రోజు ఈ మాట 139 ఏళ్ల కింద ముచ్చట చెప్తున్నా నేను.
139 ఏళ్ల కింద వాళ్ళు మాట్లాడితే ఇవాళ మనమే మాట్లాడాలి. ఆ రోజు ఉన్నటువంటి పని ఎంత? ప్రపంచానికి ఆకలి ఉన్నది, ప్రపంచానికి బట్టలు తొడుక్కోవడానికి బట్టలు లేవు, ప్రపంచానికి రోడ్లు లేవు, అంత మనుషులే చేయాల. 8 గంటలు పని చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఆ రోజు లెక్క కట్టి 8 గంటలు చేస్తే ఇవాళ మిషన్లు వచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి, కంప్యూటర్లు వచ్చినాయి, ఎగిరిపోయేటటువంటి యంత్రాలు వచ్చినాయి. ఇవాళ కనీసం తక్కల తక్క నేను చెప్పేది, మనవాళ్ళు చెప్పేది లెక్కలేసి 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది, ఈ ప్రపంచం అంతా ఉరుకులు పరుగులు పెడుతుంది అని మాట్లాడితే మళ్ళీ ఏం మాట్లాడుతున్న పెద్ద పెద్ద కంపెనీలలో అంబానీ లాంటి వాడు, ఎల్ఎన్టీ యజమాని లాంటి వాళ్ళు, ఇన్ఫోసిస్ సంబంధించిన అధినేతలు ఏం మాట్లాడుతున్నారంటే రోజుకు 14 గంటలలో పనిచేయాలి.
అంతే.
వీళ్ళు ఎవరి కోసం చేయాలి పని అంటే వాళ్ళ జేబులు నింపడానికి, వాళ్ళకు లక్షల కోట్లు మళ్ళా సంపాదించడానికి, మళ్ళా ఇంకా 14 గంటలు పని చేసే విధంగా వాళ్ళు కావాలంటే నరేంద్ర మోడీ అనేటోడు ఒప్పుకున్నాడు.
అంతే.
చాలా వాడు ఒప్పుకుంటున్నాడు.
అదే. అంతే.
మరి నరేంద్ర మోడీ మన మనిషా? మన కోసం మాట్లాడతాడా? మనమంతా కార్మిక వర్గానికి చెప్పాలా, వీడు మన మనిషి కాదు. ఎవరు మనిషి? ఈ పెద్ద కంపెనీల మనిషి.
అదే.
మేము మా తాత ముత్తాతలు 139 ఏళ్ల కింద పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పని 4 గంటలు చేయాలా, 2 గంటలు చేయాలా? యంత్రాలు వచ్చినాయి, ఉపాధి భద్రత కల్పించాలా, కనీస వేతనం కనీస తక్కువ తక్కువ 29,000 రూపాయలు వస్తే బతుకుతారని చట్టాలు చెప్తే మీ అందరికి 29,000 రూపాయలు వస్తున్నాయా? మీకు అనేక సౌకర్యాలు ఇస్తున్నారా? బంగ్లాలు కట్టించిర్రా? బండ్లు కొనిచ్చిండ్రా? ఏం లేదు కదా. అయినా ముక్కి మూలిగి 8 గంటలు 10 గంటలు పనిచేస్తే సరిపోదని వాడు మళ్ళా 14 గంటలు 15 గంటల పనికి మళ్ళా వాడు పూనుకుంటున్నాడు.
అదే మరి.
ఈ విషయం మనం అందరికి చెప్పాలి. మేడే జెండా ఎగరేసినామని కాదు, జెండా ఎందుకోసం ఎగరేసినాం, మన ముత్తాతలు ఎందుకోసం చచ్చిపోయినరు, మన కోసం ఈ జెండా ఎందుకు అందించిపోయినరు అనే విషయాన్ని మనం చెప్పాలా. ఈ సుత్తిగూడల జెండా ఇటు కార్మికులము, అటు కూలీలుగా రైతులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని ఈ పరిపాలకులు మనల్ని ముంచడానికి, మన శ్రమశక్తిని వాళ్ళ దగ్గర పొందబెట్టేందుకు వీళ్ళంతా దానికి పాల్పడుతున్నారు. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని, ముఖ్యంగా పనిచేసేటటువంటి మీలాంటి పని చేసేటటువంటి వాళ్ళందుకు ఉపాధి భద్రత కూడా కావాలా, ఈపీఎఫ్ కావాలా, మీ అందరికి సౌకర్యాలు కావాలా, తక్కువ తక్కువ 29,000 రూపాయలు కావాలా అనే దానికోసం మరో సంవత్సరం వరకు మొత్తం బీడీ కార్మికులను, జీపీ కార్మికులను, శాటం చేసే కార్మికులను, ఇతర రంగాలలో పనిచేసేటటువంటి వాళ్ళందరినీ ఏకం చేసేటటువంటి బాధ్యత ఈ ఎర్రజెండా కట్టుకున్నందుకు, ఈ గద్దె నిర్మించుకున్నందుకు మీ అందరిపైన బాధ్యత ఉంటుందని తెలియజేస్తూ, మేడే అంటేనే కార్మికుల ఉపాధిని కాపాడేది, మేడే అంటేనే కార్మిక హక్కుల్ని రక్షించుకునేది అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ మేడే ఉత్సవాల్లో భాగంగా మనం స్వీట్లు పంచుకుంటున్నామంటే ఆ హక్కుల్ని కాపాడుకోవడం కోసం స్వీట్లు పంచుకోవాలి, ఆ హక్కుల్ని నెరవేర్చుకోవడం కోసం స్వీట్లు పంచుకోవాలి. ఎర్రజెండా ఎగరేసుకొని మనం అక్కడక్కడనే ఉంటే ఈ ఈ పెట్టుబడిదారి కొడుకులు మనల్ని బతకనియ్యరు, మనల్ని ఒక దగ్గర ఉండనియ్యరు, మన శ్రమని గుంజేసుకుంటారు. కాబట్టి ఈ విషయం కోసం మళ్ళీ మేడే నాటికి మనం తక్కువలో ఒక 500 మంది తగ్గకుండా ఈ జెండా దగ్గర నిర్మాణం చేసుకున్న దగ్గర మరోసారి జెండాని ఎగరవేసుకోవాలని చెప్పి శపథం పూనాలని, అప్పుడు మాత్రమే మేడే అమరవీరుల యొక్క ఆశ నెరవేరుతుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. దీన్ని మూల విరాట్
అక్క అక్క తీసుకొని పండి.
మేడే ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మిక వర్గ పోరాటాలు, ప్రపంచ కార్మిక వర్గ పోరాటాలు, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, ప్రపంచ కార్మికుల పోరాటాలు.
ఏకంగా వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికులారా పోరాడదాం కనీస వేతనాలకై.
ఏకంగండి, పోరాడదాం, పోరాడదాం,
రద్దు చేయాలి 4 కోట్లను వెంటనే, రద్దు చేయాలి 4 కోట్లను వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, వర్ధిల్లాలి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి.
కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా. మిత్రులారా, 139 సంవత్సరాల క్రితం చికాగో నగరంలో అమెరికా దేశంలో 8 గంటల పని దినాలు కావాలని ఆనాడున్నటువంటి వెట్టి చాకిరికి వ్యతిరేకంగా 18 గంటలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో వేలాది మంది అమరులైతే ఆ అమరులను తడిసినటువంటి అంగిలను తీసి సుత్తి కొడవలి ఎర్ర జెండా నెత్తిపట్టినటువంటి జెండానే ఈరోజు కార్మికుల పక్షాన నిలబడ్డది, కార్మికుల పక్షాన కొట్లాడుతున్నది. కానీ నేడు ప్రపంచంలో, నేడు మన దేశంలో పాలకులు పాలిస్తున్నటువంటి పాలకులు 44 చట్టాలు ఆనాడు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు 4 కోట్లుగా విభజించి దాంట్లో 15 చట్టాలను రూపు లేకుండా చేసినటువంటి ఘనత ఈనాడు పాలిస్తున్నటువంటి పాలకులు. తక్షణ జాగ్రత్త, కార్మికుల లోకం ఏకమై ఖచ్చితంగా మిమ్మల్ని మెడలు వంచి ఆ చట్టాలను సాధించుకునే దాంట్లో ముందు బాగానే ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకవైపున రైతులు కొట్లాడుతున్నారు కనీస మద్దతు ధరకని, ఇక్కడ కార్మికులు కొట్లాడుతున్నారు కనీస వేతనాలు కావాలని. ఒకవైపు సుప్రీంకోర్టు అమలు చేయాలని చెప్పేసి తీర్పునిస్తే ఆ తీర్పులను కాదని ఈరోజు 12 గంటలు పని చేయాలని చెప్పేసి, వారానికి నెలకు 90 గంటలు చేయాలని చెప్పేసి కూడా ఒకవైపున మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 4 గంటలు చేస్తే సరిపోతా అని చెప్పేసి సుప్రీంకోర్టు మాట్లాడితే, ప్రపంచ కోర్టులు మాట్లాడితే, మేధావులు మాట్లాడితే, కానీ పాలకులు దోచుకోవడానికి, పెట్టుబడిదారులకు దోచిపెట్టడానికి కార్మిక లోకాన్ని శ్రమను దోచుకుంటున్నారు, రక్త పిండాలు తీసుకుంటున్నారు. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా టీయూసీఐగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో కార్మిక లోకాన్ని ఏకం చేసి ఖచ్చితంగా కార్మికుల రాజ్యం స్థాపించడానికి ప్రయత్నం చేస్తామని పోరాడదాం. కనీస వేతనం 26,000కై సమాన పనికి సమాన వేతనం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను అమలు చేయాలి.
అమలు చేయాలి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను పోరాడదాం కనీస వేతనాలకై.
అమలు చేయాలి. పోరాడదాం, పోరాడదాం.
జోహార్ మేడే అమర వీరులకు, జోహార్ మేడే అమర వీరులకు.
మిత్రులారా, ప్రపంచ గతిని మార్చినటువంటి రోజు ఈరోజు మేడే. ఆ రోజు రోజుకు 18 గంటల పనిదినాలను వ్యతిరేకించి 139 సంవత్సరాల కిందనే యంత్రాలు లేనటువంటి కాలంలోనే 8 గంటల పని సరిపోతుందని కార్మిక వర్గం అంతా రోడ్డు మీదకి వచ్చి యాజమాన్యాలకు వ్యతిరేకంగా, పాలకులకు వ్యతిరేకంగా పోరాడి 8 గంటలు సాధిస్తే, ఈ రోజున్నటువంటి మన పాలకులు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల అధినేతల మాటలు విని వారానికి 90 గంటల పని చేయించాలని, వారానికి 70 గంటలు తగ్గకుండా పని చేయించాలని, రోజుకు 14 గంటలు 12 గంటలు చేయించేటటువంటి విధంగా ఈరోజు మరోసారి చట్టాలను రూపొందించడం అనేది సిగ్గుచేటైన విషయం ఈ పాలకులకని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అయ్యా, ఆ రోజు యంత్రాలు లేవు. ఆ రోజు ఇంతమంది పని చేస్తే కూడా 8 గంటలు సరిపోతే లక్షల కోట్లు, వేల కోట్లు జమ చేసుకున్నటువంటి ఈ రోజు పెద్ద పెద్ద ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అధినాయకులు 5% మందికి ఉన్నటువంటి వాళ్ళ దగ్గర 70% ఆస్తులు, ప్రపంచ ఆస్తులన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటే మొత్తం ఈ రోజు 30% ఆస్తులు మాత్రమే మొత్తం ప్రజానీకానికి 95% ప్రజలకు వాళ్ళ దగ్గర ఉండేటటువంటి కనీస వేతనాలు సరిపోకుండా జీవించేటటువంటి స్థితి ఉన్నది. అందుకని ఆ రోజు పోరాడి సాధించుకున్నటువంటి హక్కులను ఈ రోజు పాలకులుగా ఉన్నటువంటి వీళ్ళంతా మరోసారి వెనక్కి తీసుకుపోయి ఈ ప్రజానీకాన్ని యంత్రాలకు తాకట్టు పెట్టే విధంగా, బానిసలు చేసే విధంగా మరోసారి చట్టాలు తీసుకొస్తున్నారు. 44 చట్టాలను చేసినటువంటి మన భారత పాలక వర్గం ఈ రోజు 29 చట్టాలను 4 కోళ్లుగా చేసి 15 చట్టాలు లేకుండా చేసేటటువంటి చర్యలకు పాల్పడ్డదంటే ఏమి ఈ సుప్రీంకోర్టు ఏం చేస్తున్నది, ఈ పరిపాలకులు ఏం చేస్తున్నారు, ఏమి అభివృద్ధి అయినాం అనేటటువంటి విషయాన్ని కూడా మరోసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు లెక్కల ప్రకారం రోజుకు 4 గంటలు పనిచేస్తే సరిపోతుంది. ఈ రోజు మొత్తం యంత్రంతో పనిచేసేటటువంటి మషిన్స్ వచ్చినాయి, అనేక రకాల అభివృద్ధికరమైనటువంటి పరిపాలన కొనసాగుతుందని మాట్లాడుతున్నటువంటి మీరు మరోసారి 14 గంటలంటే వేల లక్షల కోట్ల ఆస్తుల్ని కొంతమందికి పంచిపెట్టేటటువంటి భాగంలో భాగమే ఈ రోజు వాడు చేస్తున్నటువంటి పని. అందుకని రోజుకు 4 గంటల పని కల్పించే విధంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మేడే అమరవీరుల స్ఫూర్తిగా మేమంతా కూడా మరోసారి మేడే స్ఫూర్తితోని కార్మిక వర్గం, కర్షక లోకమంతా కూడా ఉద్యమిస్తుందని ఈ మేడే సందర్భంగా మేడే అమరవీరుల సాక్షిగా శపథం పూనాలని కార్మిక వర్గానికి తెలియజేస్తూ ఆ ఉద్యమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ముందు వరుసలో ఉంటుందని తెలియజేస్తూ మేడే అమరవీరులకు మరోసారి జోహార్లు అర్పిస్తూ.